ఈరోజు వీడియోలో విశిష్టమైన ధనుర్మాసం 2025 ప్రారంభ, ముగింపు తేదీలు, ధనుర్మాస ఆచారాలు, పూజా విధానాలు, తిరుప్పావై విశేషాలు, గోదా కళ్యాణం వంటి అద్భుతమైన ఆధ్యాత్మిక విషయాలని తెలుసుకుందాం. వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. ధనుర్మాసం హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన మాసంగా భావిస్తారు. సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించే సమయాన్ని ధనుసంక్రమణం అంటారు. సూర్యుడు ధనుస్సు రాశిలో ఉండే కాలమే ధనుర్మాసం. సౌరమానం అనే రెండు కాలమాన పద్ధతుల్లో సౌరమానం ప్రకారం లెక్కించే ప్రత్యేక మాసమే ఇది. ధనుర్మాసం ప్రారంభం 2025 డిసెంబర్ 16వ తేదీ మంగళవారం. ధనుర్మాసం ముగింపు 2026 జనవరి 14వ తేదీ భోగి పండుగ రోజు. మకర సంక్రమణం 2026 జనవరి 14వ తేదీ రాత్రి 9 గంటలు 11 నిమిషాలకి సంక్రాంతి పండుగ. 2026 జనవరి 15వ తేదీ ఈ కాలం పూర్తయ్యాక ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ధనుర్మాసం ఎందుకు పవిత్రం? ఇది దేవతలకు బ్రాహ్మీ ముహూర్తం కాలం, విష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసం, ఆధ్యాత్మిక సాధనకు, పూజలు, వ్రతాలకు అత్యుత్తమ సమయం. భీష్ముడు కూడా ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు ఇహలోకాన్ని విడవలే. దీపారాధన, ధ్యానన, దానం చేసిన వారికి మహాపుణ్యం లభిస్తుందని ఉదయం, సాయంత్రం దీపారాధన, ఇంటి శుభ్రత, రెండు పూటల దేవాలయపు దీపం వెలిగించడం. శాస్త్రవచనం ప్రకారం ఇవి లక్ష్మీ కటాక్షం పొందడానికి అత్యుత్తమం. తెల్లవారుజామున అందమైన ముగ్గు వేసి మధ్యలో గొబ్బెమ్మలు పెట్టి పసుపు, కుంకుమ, బియ్యంతో అలంకరించి గొబ్బెమ్మలను మహాలక్ష్మీ రూపంగా పూజిస్తారు. విష్ణువాలయాల్లో ఉదయం అర్చన తరువాత దైవ నైవేద్యాన్ని పిల్లలకు పంచడాన్ని బాలభోగమంటారు. తిరుమలలో ధనుర్మాసమంతా సుప్రభాతం బదులుగా తిరుప్పావై పాశురాలు గానం చేస్తారు. ప్రతిరోజు ఒక పాశురం పాడటం, విష్ణువును ధ్యాననించడం చాలా శ్రేష్టం. ధనుర్మాసం చివరి రోజున గోదాదేవి శ్రీరంగనాథ స్వామివారి దివ్య కళ్యాణం జరుగుతుంది. ఆచరించేవారు గోదాదేవి, శ్రీకృష్ణుడు, శ్రీరంగనాథుని పూజించాలి. ప్రతిరోజూ ఒక తిరుప్పావై పాశురం గానం చేయాలి. స్వామి అమ్మవారికి పొంగలి నైవేద్యం పెట్టాలి. ఒక్కపూట భోజనం, బ్రహ్మచర్యం పాటించడం, మనసు, వాక్యం, శరీరం పవిత్రంగా ఉంచుకోవ. ఇవి ఆచరిస్తే సర్వమనోకామనాలు నెరవేరుతాయి అని పండితులు చెబుతారు. దరిద్ర నివృత్తి, లక్ష్మీకటాక్షం, ఆధ్యాత్మిక శక్తి పెంపు, ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతి, కుటుంబంలో శుభకార్యాలు సాఫల్యంగా పూర్తవడం. ఈ సంవత్సరం మీరు కూడా ఈ పవిత్ర ధనుర్మాసంలో పూజలు, దీపారాధన, తిరుప్పావై పఠనం చేస్తూ విష్ణులక్ష్మీ కటాక్షం పొందాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక